ఈరోజు కింగ్డమ్ ప్రెస్ మీట్లో వంశీ గారిని ఒక క్వశ్చన్ రేజ్ చేశారు జర్నలిస్ట్ మిత్రులందరూ. పిఆర్ఓలు బెదిరిస్తున్నారు, పిఆర్ఓలు ప్రొడ్యూసర్లు బెదిరిస్తున్నారు అని ఆ, మీరు అన్నారు. దానికి ఎవరు ఆ పిఆర్ఓలు అని జర్నలిస్టులు అడిగిన ప్రశ్నకి ఇప్పుడు కాదులే తర్వాత చెప్తానని లాస్ట్లో జోక్ అనుకోండి అన్నారు. కానీ అది వాస్తవం.
వంశీ గారు సార్, ఒక చిన్న క్లారిటీ. ఇందాక లక్ష్మి గారు అడిగారు పిఆర్ఓల గురించి ఒకటి. అంటే నేను పిఆర్ఓ అసోసియేషన్ సెక్రటరీగా నేను మాట్లాడుతున్నా, ప్లస్ జర్నలిస్ట్ నేను. మీరు అలా అనటం వల్ల పిఆర్ఓలు అందరూ హర్ట్ అయ్యారు. అంటే మీరు ఎవరినైతే టార్గెట్ చేశారో వాళ్ళని డైరెక్ట్ పేరు చెప్తే బాగుండేది. పిఆర్ఓ వ్యవస్థను నిందించారు. నేను ఒక సెక్రటరీగా, పిఆర్ఓ సెక్రటరీగా అడుగుతున్నాను, ప్లస్ నేను జర్నలిస్ట్.
సినిమా రిలీజ్ హడావిడి అయిపోయిన తర్వాత బీఆర్ఓ మన అసోసియేషన్ అంతా మనం కూర్చుని మంచి డిస్కషన్
సార్, అంటే మీరు చేసే కామెంట్ చేశారు, చేసిన తర్వాత మీరు అలా అనడం కరెక్ట్ కాదు.
చేద్దాం. అయినా కూర్చుందాం అంటున్నా నేను, ఇప్పుడు కాదంటున్నా.
సార్, మీరు ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద మీరు అలా ఓపెన్ చేశారు దాన్ని. దానివల్ల నన్ను చాలామంది అడిగారు, ఏంటి మీరు ఇలా బెదిరిస్తారా పిఆర్ఓలు అని ఖచ్చితంగా అడిగారు నన్ను. నేను నేను సమాధానం ఖచ్చితంగా చెప్పుకోవాలి సార్, నేను ఖచ్చితంగా. ఎందుకంటే సార్,
జోక్ చేశాడని చెప్పండి. వంశీ జోక్ చేశాడు ఇంటర్వ్యూలో అని చెప్పండి, పర్లేదు.
అలా
సార్, నాకు రిలీజ్ ఉందండి, ప్లీజ్.
సార్ ఉండొచ్చు సార్, కానీ మీరు అలా నింద వేసి తప్పించుకోవడం తప్పు.
ఏం తప్పించుకున్నా నేను?
నేను ఈరోజు చెప్తున్నా, పిఆర్ఓ వ్యవస్థ ఎలా ఉందో తెలుసా? వాళ్ళకి నచ్చిన వాళ్ళని పిలుచుకుని వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇచ్చి వాళ్ళకి నచ్చిన వాళ్ళకి బడ్జెట్ ఇస్తుంటే మిగతా జర్నలిస్టులు ఏమైపోవాలి అసలు? ఓ ప్రెస్ మీట్కి వెళ్తే "ఆ, ఈడు వచ్చేసాడేంటి అన్నట్టు చూస్తున్న పిఆర్ఓలు పద్ధతులు మార్చుకోవాలి. జర్నలిస్టులు ఉంటేనే పిఆర్ఓలు, పిఆర్ఓలు వల్ల జర్నలిస్టులు బతకరు, జర్నలిస్టుల వల్లే పిఆర్ఓలు ఉంటారు. ఆ సినిమాకి ప్రమోషన్ కోసం ఒక ప్రొడ్యూసరు ఓ పిఆర్ఓగా పెడితే ఆ సినిమాని నాలుగు పుంతలా తొక్కించాలి. ఎక్కడో నీకు అనుకున్నది నువ్వు అనుకున్నట్టే పంపిస్తే అది పిఆర్ఓ వ్యవస్థ కాదు. దయచేసి టాలీవుడ్ పిఆర్ఓ వ్యవస్థ మారాలి. వంశీ గారు చెప్పింది కరెక్ట్. ప్రొడ్యూసర్ని బెదిరించడమే కాదు, వాళ్ళు జర్నలిస్టులని పట్టించుకోరు కొంతమంది పిఆర్ఓలు. ఆయన ఏదో పెద్ద పైనుంచి దిగి వచ్చినట్టుగా. నేను ఎందుకంటున్నానంటే ఐదు యాభై వేలు లక్ష ఉన్న యూట్యూబ్ ఛానల్స్లో పిలుస్తారు, ముప్పై లక్షలు ఉన్న ఛానల్ని పిలవరు. ఎక్కడికి వెళ్తుంది వ్యవస్థ? నీకు కావాల్సింది ఏంటి? ఆ ప్రొడ్యూసర్కి పది మంది చూస్తేనే కదా డబ్బులు వచ్చేది. నీకు నచ్చినట్టుగా నీ ఇంట్లో పెళ్ళి అయితే నలుగురినే పిలుచుకో, నలుగురితోటే చేసుకో ప్రెస్ మీట్. మిగతా వాళ్ళందరూ ఏమైపోతారు? దయచేసి ఈ పద్ధతి మార్చుకుంటారని, వంశీ గారు చెప్పింది కరెక్ట్ అని నేను ఏకీభవిస్తున్నాను. Thank you.